నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
BSNL ను ఆదరించండి. కొత్తగూడెంలో ఉద్యోగులు, సిబ్బంది ప్లే కార్డ్స్ తో బైక్ ర్యాలీ చేపట్టి అవగాహన. అతి తక్కువ ధరకే టారిఫ్ ప్లాన్స్. రాబోయే రోజుల్లో BSNL కు పూర్వ వైభవం, మెరుగైన సేవలు అందిస్తాం. ఎన్జీఎంజీ సుభాష్ స్పష్టీకరణ. కొత్తగూడెం, జులై ముప్పై ఒకటి. భారత ప్రభుత్వ రంగ సంస్థ అయిన భారత్ సంచార నిగమ్ లిమిటెడ్ BSNL ను ఆదరించాలని ఏజీఎంజీ సుభాష్ కోరారు. బుధవారం జిల్లా కేంద్రమైన కొత్తగూడెంలో ఉద్యోగులు, సిబ్బంది ప్లే కార్డ్స్ చేత పట్టుకొని బైక్ ర్యాలీని నిర్వహించి వినియోగదారులకు, ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ ర్యాలీ కొత్తగూడెం డిఈ కార్యాలయం నుంచి సెంట్రల్ పార్క్ వరకు, తిరిగి విద్యానగర్ కాలనీ బైపాస్ రోడ్డు వరకు కొనసాగింది. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏజీఎం మాట్లాడారు. ఈ సందర్భంగా దేశంలో ప్రభుత్వ రంగ సంస్థల్లో ఒక వెలుగు వెలిగి మొదటి స్థానంలో ఉన్న BSNL తిరిగి పూర్వవైభవం సంతరించుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. టెలికాం రంగంలోనే రారాజుగా కొనసాగి ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రైవేట్ రంగానికి ధీటుగా వినియోగదారులకు సేవలు అందిస్తుందన్నారు. ఇటీవల ప్రైవేట్ రంగంలోని వివిధ రకాల నెట్వర్క్ సంస్థలు తమ టారిఫ్ ప్లాన్స్ ను అమాంతం పెంచడంతో వినియోగదారుల చూపులు మరోసారి BSNL నెట్వర్క్ వైపు వస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే అన్ని కంపెనీల కస్టమర్ దేవుళ్లను ఆకర్షించేలా BSNL నెట్వర్క్ నందు ఆకర్షణీయమైన పథకాలు ప్రవేశపెట్టి అమలు చేయడం ప్రారంభించిందని, వాటిని ప్రజల్లోకి తీసుకువెళ్లి విస్తృత ప్రచారానికి శ్రీకారం చుట్టినట్లు స్పష్టం చేశారు. ప్రస్తుతం ఇతర కంపెనీలతో పోల్చుకుంటే BSNL టారిఫ్ ప్లాన్స్ పర్వాలేదనేలా ఉన్నాయని వినియోగదారులు తెలుపుతున్నారని సంతోషం వ్యక్తం చేశారు. పూర్తి స్థాయిలో సిగ్నల్స్, ఇంటర్నెట్ స్పీడ్, సర్వీసులు అందుబాటులో ఉండడం వినియోగదారులకు కలిసి వచ్చే అంశంగా ఉందని అభిప్రాయాలను స్వాగతిస్తున్నట్లు పేర్కొన్నారు. గత నెల రోజుల నుంచి భద్రాద్రి జిల్లాలో ఫ్రీ సిమ్ మేళా నిర్వహిస్తున్నామని, దానికి అపూర్వ స్పందన లభిస్తుందన్నారు. వివిధ నెట్వర్క్ నుండి పోర్ట్ అవుట్ చేసుకుని BSNL నెట్వర్క్లోకి వస్తున్నట్లు తెలిపారు. ఈ మేళాలో వినియోగదారులకు ఫోర్ జీ సిమ్ కార్డును ఉచితంగా అందజేసి వారు కోరుకున్న టారిఫ్ రీఛార్జ్ కే చెల్లింపులు తీసుకుంటున్నామని తెలిపారు. BSNL సంస్థకు పూర్వ వైభవం తీసుకువచ్చే దిశగా ప్రణాళిక బద్ధంగా ఉన్నతాధికారుల సూచనలు మేరకు పనిచేస్తున్నామని తెలిపారు. రాబోయే రోజుల్లో ఎఫ్టిటిహెచ్ ల్యాండ్ ఫోన్లను ప్రజలకు మరింత చేరువ చేసే పనిలో నిమగ్నమవుతున్నారని తెలిపారు. చౌక ధరలకే తమ మొబైల్ వినియోగదారులకు జి సేవలను అందిస్తుందన్నారు. వినియోగదారులు ఈ అద్భుత అవకాశాన్ని ఉపయోగించుకోవాలన్నారు. ఈ బైక్ ర్యాలీ కార్యక్రమంలో S D O P Banoth Sakru, S D E Madan Gopal, Shakeel, Gopi Rajesh, Ajay, J T O Lalu Nayak, Ashok, Ramaraju, Sandeep, Ganesh, Naresh, Ankit, Ramesh, Neeraja, Saidulu, office superintendent Shivaranji, జలు నూర్ మహమ్మద్, జైపాల్ రెడ్డి, మాన్ సింగ్, ఆశీర్వాదం, టెక్నీషియన్లు నిరంజన్, రాంకుమార్, నారాయణ, వెంకటేశ్వర్లు, సుజాత, సీత, BSNL retired ఉద్యోగులు Ramesh, Srinivas, Majeed, Victor, Daniel, Johnson, franchisees Murali, Balu, Pasha, Yadagiri, Balaji, Nagaraju, Pradeep తదితరులు పాల్గొన్నారు. అతి తక్కువ ధరకే టారిఫ్ ప్లాన్స్ బీఎస్ఎన్ఎల్లో కేవలం నూట ఎనిమిది రూపాయలకే ఇరవై ఎనిమిది రోజుల పాటు అన్లిమిటెడ్ మొబైల్ కాల్స్, ప్రతిరోజు వన్ జీబీ డేటా, వంద ఉచిత ఎస్ఎంఎస్ వినియోగించుకోవచ్చు. అదేవిధంగా రూ. రెండు వందల నలభై తొమ్మిదిలకే నలభై ఐదు రోజుల పాటు అన్లిమిటెడ్ మొబైల్ కాల్స్, ప్రతిరోజు టూ జీబీ డేటా, వంద ఎస్ఎంఎస్ ఉచితంగా పొందవచ్చు. మరెన్నో ఆఫర్లు వినియోగదారులకు అందుబాటులో ఉన్నాయి.
When you have to say something to someone far away, B S N L paves the way. With clarity you can say, say it's the B S N L way. Say it's the B S N L way. Any time of the day. Say when you have to say something to someone far away, B S N L paves the way. With clarity you can say, say it's the B S N L way. Say it's the B S N L way. Any time of the day. Say it's the B S N L way.
B S N L, connecting India, connecting hearts.
అందరికీ నమస్కారం అండి. బిఎస్ఎన్ఎల్ సంస్థ ద్వారా, బిఎస్ఎన్ఎల్ ఇది ప్రభుత్వ రంగ సంస్థ అండి. ప్రజల కోసం అన్ని రకాలుగా సౌకర్యం ఇచ్చే బిఎస్ఎన్ఎల్ ఇప్పుడు త్వరలో త్వరలో కాక already four G saturation project start అయిందండి. మా ఈ సెప్టెంబర్ కల్లా సిక్స్టీ పర్సెంట్ మేము ఫోర్ జీ సిద్ధంగా ఉన్నామండి. మార్చ్ ఎండింగ్ కల్లా హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఎటువంటి ఛార్జీలు పెంచకుండా సులభతరంగా ప్రజలకి అందరికీ ఈజీ మేనర్లో ఉండే విధంగా మేము ఇవ్వబోతున్నాం. ప్రైవేట్ ఆపరేటర్లతో ఎంతో మంది ఇబ్బంది పడ్డ ప్రజలు ఉన్నారు. వాళ్ళందరూ ఈ ఎంఎన్పి ద్వారా తిరిగి మా బిఎస్ఎన్ఎల్కి వచ్చారు. వారికి పూర్తి యొక్క బిఎస్ఎన్ఎల్ సర్వీస్ ఇస్తాము. బిఎస్ఎన్ఎల్ ఎల్లప్పుడూ రిమోట్ ప్రతి ప్రాంతాల్లో కూడా సర్వీస్ ఇచ్చే విధంగా మేము తోడ్పడతామని తెలియజేస్తున్నాం. Thank you.
Banoth Sakru, sub divisional officer, B S N L Kothagudem. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా బిఎస్ఎన్ఎల్ వినియోగదారులకు శుభాకాంక్షలు. ఈరోజు మా ఏజిఎం సుభాష్ గారి ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భద్రాచలం డివిజన్, కొత్తగూడెం డివిజన్, భద్రాచలం, మణుగూరు, పాల్వంచ, ఇల్లందు, కొత్తగూడెం ఉన్నటువంటి అందరూ B S N L working staff, retired staff, మా ఉన్న ఫ్రాంచైజీస్ అందరి సిబ్బంది యొక్క సహకారంతో మేము ఈ బిఎస్ఎన్ఎల్ యొక్క ర్యాలీని నిర్వహించబోతున్నాము, బైక్ ర్యాలీని. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం చూస్తూనే ఉన్నాం, బిఎస్ఎన్ఎల్ సంస్థ అనేది ఇప్పుడు గత కొద్ది కాలంగా ప్రైవేట్ ఆపరేటర్లు చాలా విపరీతంగా రేట్లు పెంచారు ఫోర్ జీ, ఫైవ్ జీ అనే ఒక ముసుగులో. కానీ బిఎస్ఎన్ఎల్ సంస్థ ఒక ప్రభుత్వ రంగ సంస్థ. మేము ఎటువంటి ఒక రూపాయి కూడా రేట్లు పెంచకుండా అతి తక్కువ ధరలో మన ఫోర్ జీ సర్వీస్ కూడా ఇస్తున్నాము. బిఎస్ఎన్ఎల్ ఆల్రెడీ ఫోర్ జీ సర్వీసెస్ని స్టార్ట్ చేసింది. మన టీసీఎస్ కంపెనీతో వాళ్ళ యొక్క సాఫ్ట్వేర్ యొక్క అను యొక్క సపోర్ట్తో మనం ఫోర్ జీ ఆల్రెడీ నార్త్ ఇండియాలో స్టార్ట్ అయింది. మన కొత్తగూడెం, ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా ఒక ముప్పై నలభై ప్లేస్లో ఇన్స్టాలేషన్ వర్క్ జరుగుతూ ఉంది. మేము మా యొక్క గైడ్లైన్స్, జిఎం గైడ్లైన్స్ ప్రకారం ఇంకా టూ త్రీ మంత్స్లో మన ఉమ్మడి ఆ, ఖమ్మం జిల్లా, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెంలో కూడా ఫోర్ జీ శాచురేషన్ ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ అవుతా ఉంది. మేము అతి తక్కువ ధరలో, ఇప్పుడు చెప్పాలంటే మాకు కొత్త కస్టమర్లకి నూట ఎనిమిది రూపాయలకే ఆ, ఒక నెల రోజుల పాటు daily one G B data, unlimited calls ఇస్తున్నాం. అదే ప్రైవేట్లో చూస్తే అదే సేమ్ ఛార్జెస్ త్రీ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తున్నారు. కానీ మేము అతి తక్కువ ధరలో ఇస్తున్నాము. అదేవిధంగా టూ ఫార్టీ నైన్ ఆ ప్లాన్తో కూడా daily two G B data, unlimited calls, hundred S M S ఇస్తున్నాం. కాబట్టి మేము గత వన్ మంత్ నుంచి చూస్తే మాకు చాలా ఆదరణ ఉంది. మేము పబ్లిసిటీ చేయకుండా ఇప్పుడు మనం మీడియాలో చూస్తున్నాం, ప్రజలే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మా యొక్క ఆఫర్స్ చూసి ముందుకు వస్తున్నారు. మేము గత ఈ ఇరవై రోజుల నుంచి కూడా దాదాపు ఒక రెండు వేల పైన సిమ్స్ కూడా అమ్మాము. కాబట్టి మా యొక్క ఈ ఆఫర్ని పబ్లిక్లో ఇంకా తీసుకోలేదు ఉధృతంగా అనే ఉద్దేశంతో మేము ఈ ర్యాలీ చేస్తున్నాం. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే, మేము అదేవిధంగా ఫైబర్ నెట్ కూడా గత త్రీ ఫోర్ ఇయర్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. చాలా తక్కువ ధరలో ఒక త్రీ హండ్రెడ్ రూపీస్కే సిక్స్టీ ఫార్టీ ఎంబీపీఎస్ స్పీడ్తో కూడా మేము ఫైబర్ నెట్ కూడా ఇస్తున్నాం. ఇలా అనేక రకాల ప్లాన్స్ ఉన్నాయి. కాబట్టి మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజలు కోరుకునేది అంటే, మీరందరూ కూడా బిఎస్ఎన్ఎల్ ప్రభుత్వ రంగ సంస్థ, మీ సంస్థ, మన సంస్థ. కాబట్టి మీరందరూ బిఎస్ఎన్ఎల్ ఆదరించండి, భారతదేశం యొక్క గౌరవాన్ని కాపాడండి, భారతదేశాన్ని కాపాడ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
When you have to say something to someone far away, B S N L paves the way. With clarity you can say, say it the B S N L way. Say it the B S N L way. Any time of the day. Say it the B S N L way.
B S N L, connecting India, connecting hearts.
When you have to say something to someone far away, B S N L paves the way. With clarity you can say, say it the B S N L Way. Say it the B S N L way. Any time of the day. Say it the B S N L way.
B S N L connecting India, connecting hearts.
When you have to say something to someone far away, B S N L paves the way. With clarity you can say, say it the B S N L way. Say it the B S N L way. Any time of the day. Say it the B S N L way.
B S N L connecting India, connecting hearts.
When you have to say something to someone far away, B S N L paves the way. With clarity you can say, say it the B S N L way. Say it the B S N L way. Any time of the day. Say it the B S N L way.
B S N L connecting India, connecting hearts.
When you have to say, when you have to say something to someone far away, B S N L paves the way. With clarity you can say, say it the B S N L way. Say it the B S N L way. Any time of the day. Say it the B S N L way.
B S N L connecting India, connecting hearts.
When you have to say something to someone far away, B S N L paves the way. With clarity you can say, say it the B S N L way. Say it the B S N L way. Any time of the day. Say it the B S N L way.
B S N L connecting India, connecting hearts.
When you have to say something to someone far away, B S N L paves the way. With clarity you can say, say it the B S N L way. Say it the B S N L way. Any time of the day. Say it the B S N L way.
B S N L connecting India, connecting hearts.